Welcome to view point. చేతులు గోళ్ళ అందానికి కూడా నేడు ఇంపార్టెన్స్ పెరిగింది. దీంతో ఎప్పటికప్పుడు పెడిక్యూర్, మానిక్యూర్ వంటివి వేసుకుంటున్నారు. ముఖ్యంగా గోళ్ళని చక్కని షేప్ చేయించుకొని మంచి మంచి బ్రాండెడ్ జెల్ నెయిల్ పాలిష్లో వేసుకుంటున్నారు. అయితే ఇందులోని కొన్ని కెమికల్స్ ఆరోగ్యానికి అస్సలు మంచివి కావని, సంతానోత్పత్తిపై నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తున్నాయని తాజాగా యూరప్ ఈ విషయంలో జెల్ నెయిల్ పాలిష్ నిషేధించినట్లు అధికారికంగా ప్రకటించింది. బ్యూటీకి నేడు ఇంపార్టెన్స్ పెరిగింది. తలపై ఉన్న వెంట్రుకల నుంచి కాలి గోళ్ల వరకు ప్రతి ఒక్క విషయంలోనూ అందంగా కనిపించాలనుకుంటున్నారు అంతా. ఇందులో నెయిల్ ఆర్ట్ కూడా ఒకటి. గోళ్ళని అందంగా షేప్ చేసి నెయిల్ పాలిష్ వేయటం, ఇదివరకటి 1-2 కలర్స్ మాత్రమే ఉండే ఈ రంగుల్లోనూ మ్యాచింగ్ వేయడం స్టార్ట్ చేశారు. దీంతో జెల్ నెయిల్ పాలిష్ గోళ్ళని మరింతగా అందంగా మార్చడంలో ముందుంటాయి. అందుకే వీటి వాడకం పెరిగింది. ఈ జెల్ నెయిల్ పాలిష్ లో విషపూరితమైన ట్రైమెథాల్, బెంజాయిల్, డిఫెన్సిల్, ఫిస్పాన్ ఆక్సైడ్ ఉంటుంది. దీనిని టీపీఓ అంటారు. ఈ టీపీఓని ఫోటో ఇనిషియేటర్ గా వాడే రకరకాల జెల్ నెయిల్ పాలిష్లు ఉన్నాయి. ఈ నెయిల్ పాలిష్ ని అల్ట్రా వయోలైట్ లైట్స్ తర్వాత ఆరిపోయే చేసి ఎక్కువసేపు ఉండటంతో హెల్ప్ చేస్తాయి. అయితే యూవీ కాంతికి గురైనప్పుడు ఇది ఫ్రీ రాడికల్స్ ని ఉత్పత్తి చేసి పాలీమైగ్రేషన్ ని ప్రారంభిస్తుంది. ఎక్కువ రోజులు నెయిల్ పాలిష్ ఉండేందుకు యూవీ లైట్ ని ఎక్కువగా వాడతారు. జంతువులపై జరిగిన అధ్యయనాల ప్రకారం టీపీఓ అనేది సంతానోత్పత్తిపై నెగటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. సంతాన సమస్యలు రావడానికి ఇది కారణంగా మారుతుంది. దీనిని ముందుగానే గుర్తించిన శాస్త్రవేత్తలు వాడొద్దని చెబుతూనే మరిన్ని పరిశోధనలు చేస్తున్నారు. మానవులపై అంతే ఎఫెక్ట్ ఉంటుందా అని తెలుసుకోవడానికి పరిశోధనలు అవసరం. టీపీఓ అనేది పునరుత్పత్తి క్యాన్సర్ కారకంగా కూడా చెబుతున్నారు. యూవీ ఎక్స్పోజర్, ఎలర్జీ రియాక్షన్స్, సంభావ్య ఇన్ఫెక్షన్స్ వంటివి కూడా ప్రమాదం ఉన్నాయి. కాబట్టి దీనిని వాడకపోవడమే మంచిదని చెబుతున్నారు. చాలా వరకు బ్యూటీ ప్రొడక్ట్స్ లో మనకి తెలియని కెమికల్స్ ఉంటాయి. ఇవి తెలియకుండానే వాడేస్తాం. కాబట్టి వీటిని వాడే ముందు ఎక్స్పర్ట్ సలహా తీసుకోవడం మంచిది.